నమస్తే అండి అందరికీ, welcome to varma telugu vlogs. దక్షిణ కాశీగా పిలువబడే పుణ్యక్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న పుణ్యక్షేత్రం ద్రాక్షారామ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్ర విశేషాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి మహాశివునికి మామ, సతీ పార్వతీ అమ్మవారి తండ్రి. ఈ క్షేత్రం శివక్షేత్రంగాను శక్తి క్షేత్రంగాను ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రంలో మహాశివుడు భీమేశ్వర స్వామిగాను, అమ్మవారు మాణిక్యాంబదేవిగా మనకి దర్శనమిస్తారు. స్వామివారు మనకి 14 ఎత్తుల శివలింగ రూపంలో దర్శనమిస్తారు. ఈ పుణ్యక్షేత్రం రాజమండ్రి నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే అమలాపురం నుండి అయితే 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాకినాడ మీద నుంచి వస్తే 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్వం దక్ష ప్రజాపతి నిరీశ్వర యజ్ఞం చేసిన ప్రదేశమే నేడు ద్రాక్షారామంగా పిలువబడుతుందండి. అప్పట్లో దక్ష ఆరామంగా పిలువబడి కాలక్రమేణా అది ద్రాక్షారామంగా మారింది. ఈ పుణ్యక్షేత్రం గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ సపోర్టు చాలా మంచి విషయాలు ఇంకా నేను మీ ముందుకు తీసుకురాగలుగుతాను. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్లే దారిలోనే మనకి రోడ్డు పక్కనే బాబా టెంపుల్ ఒకటి ఉంటుందండి. చాలా పెద్ద విగ్రహంతో నిర్మించారు. ఎవరైనా వెళితే బాబాను కూడా దర్శనం చేసుకోండి. ద్రాక్షారామం వచ్చేసామండి. మనం ఈ సెంటర్కి రాగానే ఆర్చ్ కనబడుతుంది. ఈ ఆర్చ్ నుంచి దేవస్థానం వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సెంటర్లోనే ఉంటుందండి దేవస్థానం.
ఈ సెంటర్ రాగానే కుడి చేతి వైపుగా వెళ్తే మనకి క్షేత్రం కనబడుతుందండి. టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ ద్వారం అండి. ఇక్కడి నుంచే మనం స్వామివారి దర్శనానికి వెళ్తాము. దేవాలయానికి సంబంధించిన శాసనాల పరంగా చూస్తే క్రీస్తు శకం 7-8 శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్లుగా మనకి శాసనాలు చెప్తున్నాయి. భీమేశ్వర స్వామి వారి ఇక్కడ లింగం కూడా మనకి స్వయంభూగా వెలిసిందేనండి. 14 అడుగుల శివలింగం, శుద్ధ స్ఫటికలింగం. ఈ దేవాలయం ప్రాముఖ్యత వచ్చేసి ఇక్కడ శివలింగం వచ్చేసి 14 అడుగుల ఎత్తులో ఉండటం వలనండి మనకి 2 అంతస్తుల నిర్మాణం చేసినట్టు ఉంటుంది. ముందు మనం చీకటి కోణమని కింద ఉంటుందండి. ఇక్కడ దర్శనం చేసుకుంటాము. మీరు చూడొచ్చు, పైన అభిషేకం చేస్తారు, కింద నీళ్లు పడుతున్నాయి. ముందు ఇక్కడ దర్శనం చేసుకొని రెండో అంతస్తులోకి మనకు అభిషేకాలైనా నైవేద్యాలైనా పైన తీసుకుంటారండి. చూస్తున్నారు కదా, 14 అడుగుల ఎత్తులో ఉంటారు ఇక్కడ స్వామివారు. క్షేత్రానికి సంబంధించిన స్థల పురాణం చూస్తే పూర్వం తారకాసురుడని రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా శివుడు సాక్షాత్కరించారు. ఆ రాక్షసుడు శివుని ఆత్మలింగాన్ని వరంగా కోరగా శివుడు ఆత్మలింగాన్ని ప్రసాదిస్తారు. రాక్షస స్వభావం కలిగిన తారకాసురుడు ఆత్మలింగ శక్తిని అడ్డుగా పెట్టుకొని దేవతలను ఋషులను చాలా ఇబ్బంది పెట్టేవాడట. వీరంతా విష్ణుమూర్తిని ప్రార్థించి విష్ణువు ఆ లింగాన్ని తొలగిస్తేనే కాని ఆ రాక్షస శక్తి నశించదని, ఈశ్వరుని అంశతో జన్మించిన వానితో తప్ప మరెవ్వరి వలన తనకు మరణం లేకుండా వరం పొంది ఉన్నాడని చెప్తారు. పార్వతీ కళ్యాణం అనంతరం కుమారస్వామి రుద్రగణములకు నాయకత్వం వహించి తారకాసురుడితో యుద్ధం చేయగా కుమారస్వామి విసిరిన బాణం ఆ ఆత్మలింగానికి తగిలి 5 ముక్కలై భూమి మీద 5 చోట్ల పడుతుంది. అవే పంచారామ క్షేత్రాలుగా అవతరించెను. వాటిలో ఒకటి ఈ ద్రాక్షారామం.
అష్టాదశ శక్తిపీఠాలలో ద్వాదశ పీఠంగా దక్షిణ కాశీగా వ్యాసకాశిగా ద్రాక్షారామానికి ప్రసిద్ధి ఉంది. శివలింగం ప్రాముఖ్యతకు వస్తే శివలింగం పైభాగంలో నల్లటి చారలు మనకు కనిపిస్తాయి. శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులు కూడా మనకు కనిపిస్తాయని ఇక్కడ భక్తులు నమ్మకం. తెల్లవారుజామున వచ్చే లేత సూర్యకాంతి ఈ శివలింగంపై పడుతుందట. ఈ దేవాలయం శాతవాహన రాజైన హలుని కాలానికి ఈ ఆలయం ఉన్నట్లు లీలావతి గ్రంథం ప్రాకృత భాషా కావ్యంలో పేర్కొన్నారు. ఈ క్షేత్రం సామర్లకోటలోని భీమేశ్వరాలయాన్ని కూడా చాళుక్య రాజైన భీముడు నిర్మించినట్లు, అందుకే ఈ రెండు గుడులు ఒకే రీతిగా ఉండటమే కాక రెండు నిర్మాణాలకి ఉపయోగించబడిన రాయి కూడా ఒకే రకంగా ఉంటుందట. ఈ పుణ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడు వచ్చేసి శ్రీ లక్ష్మీనారాయణుడు.
ఇది ఎవరైతే తెలుసుకుంటారో, అబ్బాయి బాబు ఇలా వచ్చి విను. ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జ్ఞానం పెరుగుతుందని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్టు అన్నారు. ఈ రోజు మీరు వచ్చారంటే నేను దర్శనం చేసుకుంటే భోగం ఐశ్వర్యం కలుగుతుంది. చెప్పండి పరమేశ్వర. ఈ కొమ్మలు ఎలా ఉన్నాయో అహంకారం అనేది ఉండాలి, కోపం ఉండకూడదు, అసహ్యం ఉండకూడదు, అహంభావం ఉండకూడదు, ఎవరిని ఏమి అనకూడదు. ఇదే మధ్యాహ్నం వస్తే ప్రదర్శన చెయ్యాలి, కాశీ వెళ్తే మోక్షం చెయ్యాలి, ఇక్కడికి వస్తే మనసులో ఉన్న కోరిక సిద్ధిస్తుంది. చెప్పండి పరమేశ్వర భీమేశ్వర శంకర నారాయణ నమోస్తుతే. చెప్పండి దక్షిణ కాశీ వ్యాసకాశి పుణ్యక్షేత్రే మాణిక్యాంబ భీమేశ్వర శంకర నారాయణ నమోస్తుతే. హర హర.
ఈ క్షేత్రానికి వచ్చిన వారు ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరగానే ఈ కోనేటిలో ఉన్న నీటిని తీసుకొచ్చి ఈ రావి చెట్టు దగ్గర మనకి శివలింగం ఉంటుందండి. ఆ శివలింగం పైన అభిషేకాలు చేస్తారు. ఎవరైనా కోరిక నెరవేరగానే అంటే బిందెలు తీసుకొని వచ్చి ఒక 108 లేదా 101 మనం ఎంతవరకు పొయ్యగలమో అంతవరకు నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ అభిషేకం చేస్తారట. అది కూడా ఉదయం 12 లోపు అభిషేకం చేసుకోవాలట. మధ్యాహ్నం వస్తే ప్రదక్షిణలు చేస్తారటండి. స్వామివారి దర్శనం అయిపోయిందండి. ఈ టెంపుల్ వచ్చేసి కాలభైరవుని టెంపుల్ అండి. భైరవ స్వామిని కూడా దర్శనం చేసేసుకున్నామండి. స్వామికి ఎదురుగుండా మనకి ఇలా లింగాలు కనబడతాయి. మధ్యాహ్నం 12:30 అయిపోయిందండి. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందట. అక్కడ కూడా వెళ్దాం మనం.
ఈ చోటేనండి నిత్య అన్నదానం చేసే చోటు. ఇక్కడ ఏంటంటే మనం ఎంతమంది తినాలనుకుంటున్నామో వాళ్ళ పేర్లు కూడా తీసుకుంటారు. చిన్నపిల్లల వాళ్ళ పేర్లు అయితే తీసుకోరండి. తర్వాత మనం సంతర్పణకి ఏవైనా విరాళం ఇవ్వాలనుకుంటే ఇక్కడే తీసుకుంటారండి.
ఇంకో భక్తులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరు ఏ పదార్థాన్ని వృధా చేయకండి.
భోజనం బాగుందండి. మా భోజనం అయిపోయింది. తర్వాత గుడి నిర్మాణానికి వస్తే కింద స్వామివారిని దర్శనం చేసేసుకున్నాక చీకటి కోణంలోని రెండో అంతస్తులో అభిషేకం జరిగే చోటుకి వెళ్ళేటప్పుడు చుట్టూ ప్రాంగణం చాలా బాగుంటుందండి. చిన్న పిల్లర్స్తో ఏర్పడి ఉంటుంది. ఒక మనిషి నిలువెత్తు ఎంత హైట్ ఉంటాడో అంత హైట్లో పిల్లర్స్ ఉంటాయండి. కిందని చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి బాగుంటుంది, పైన కూడా చాలా బాగుంటుందండి. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, మీ సపోర్ట్ వల్ల ఇంకా మన చరిత్రతో కూడిన దేవాలయాలన్నీ నేను మీ ముందుకు తీసుకురాగలుగుతానండి. ధన్యవాదాలు.